హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వాక్యము. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఆత్మఫలం, ఆత్మ సంబంధమైనటువంటి ఫలము నీలో కనబడాలి. చూడండి, వృక్షాలను చూస్తే వృక్షాలకి వృక్ష ఫలాలు ఉంటాయి, వృక్షాలకి వృక్ష ఫలాలు ఉంటాయి. ఆ వృక్ష ఫలాలు కూడా ఒక్కొక్క వృక్షము ఒక్కొక్క రకమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. ఒక్కొక్క వృక్షము ఒక్కొక్క రకమైనటువంటి టేస్ట్ని ఇస్తుంది. ఒక్కొక్క వృక్షము ఒక్కొక్క ప్రత్యేకతను పొందుకొని ఉంటుంది. అదేవిధంగా ఆత్మకు సంబంధించినటువంటి ఫలము ఆత్మ సంబంధులలోనే కనబడుతుంది. అది కూడా ఎవరి ఆత్మ సంబంధులు? క్రీస్తు యొక్క ఆత్మ సంబంధులు, పరిశుద్ధాత్మ సంబంధులు. పరిశుద్ధాత్మ వారు అనుభవిస్తూ పరిశుద్ధాత్మను పొందుకొని వారిలో ఆత్మఫలమును కలిగి బ్రతుకుతారు. వారి క్రియలు వాళ్ళ ఫలాన్ని బయటికి చూపిస్తాయి. వాళ్ళ క్రియల వల్ల వాళ్ళ ఫలమును వారు బయటికి చూపిస్తారు. చూడండి, ఇక్కడ ఆత్మ ఫలములు అనలే, ఆత్మ ఫలము అంటే ఒక్కటే పండు ఇది, ఒక్కటే ఫలం ఇది. అందులో 9 భాగాలుగా ఉంది, 9 గదులు కలిగి ఉంది. ఒక్కటే ఫలమే 9 గదులు కలిగి ఉంది. మనము దానిమ్మ పండును చూసినప్పుడు అది గదులు గదులుగా ఉంటుంది. అలాగా 9 గదులు కలిగినటువంటి ఫలం ఆత్మఫలం. ఈ ఆత్మఫలములో 9 లక్షణాలు కలిగి ఉంటుంది. మొదటిది ఏమని చెప్తున్నారంటే ప్రేమ. ఆత్మ సంబంధుల లక్షణాలలో మొట్టమొదటిది ఆత్మలో ఉండి ఆత్మఫలమును ఫలించే వారి క్రియల్లో ప్రేమ కలిగి బ్రతకటం. ఇతరుల పట్ల ప్రేమ, ఇంట్లో వాళ్ళ పట్ల ప్రేమ, అవసరత కలిగిన వాళ్ళ పట్ల ప్రేమ, బీదల పట్ల ప్రేమ, తర్వాత ఎవరైనా సహాయం పొందే దీనస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ పట్ల ప్రేమ, ప్రేమను కనపరిచేటువంటి బిడ్డలుగా ఉండాలి. శత్రువుల పట్లైనా క్షమించి ప్రేమించే మనసు కలిగి ఉండాల. నిన్ను నష్టపరిచిన వాళ్ళనైనా ప్రేమించి క్షమించే మనసు ఉండాల. ఇలా ప్రేమను కలిగి బ్రతకాలి. అందులో ఆత్మఫలములో ఒకటిగా ఉంది. తర్వాత సంతోషము, ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఆనందించుడి, మరలా చెప్పుదును, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. సంతోషముతో ఉండాల, ప్రభునందు సంతోషము కలిగి బ్రతకాల. ఎప్పుడు దిగాలుగా ఏడ్చుకుంటూ, ఎప్పుడు కూడా వెనకటి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ నెగటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటే నీలో సంతోషం ఏమొస్తుంది? నువ్వు దేవుని అందు ఆనందిస్తూ స్తుతిస్తున్నప్పుడు నీలో సంతోషం కనపడుతుంది. కాబట్టి సంతోషం కలిగి ఉండాలి. సమాధానము దావీదు గారు అంటారు, నేను సమాధానమునే కోరుతున్నాను, కానీ నా మాట నోటిలో నుండి బయటికి రాకముందే నాకు శత్రువులుగా పోరాడుతున్నారు కొంతమంది అంటాడు. అలాగా కొంతమంది పట్ల సమాధానమును మనం కోరుకున్న వాళ్ళ నుండి సమాధానం రాకపోతే కూడా నీవైతే సాధ్యమైనంత వరకు అందరితో సమాధానముగా ఉండుటకు సిద్ధపడి ఉండాలి. సమాధానం కలిగి బ్రతకాలి, సమాధానం కలిగి ఉండాలి. ఎప్పుడైనా కానీ సమాధానం లేకుండా గొడవలతో ఉండనే ఉండకూడదు. తర్వాత దీర్ఘశాంతము, శాంతము కలిగి ఉండటం చూస్తాం చాలామందిని, కానీ దీర్ఘశాంతం కలిగి ఉండటం చాలా కష్టము. దీర్ఘశాంతము చాలా కష్టము. లాంగ్ సఫరింగ్ అంటే ఎంతగానైనా వాళ్ళు బాధలను భరించేవారుగా ఉంటారంట, సహించుకునేవారుగా ఉంటారంట, దీర్ఘశాంతము కలిగి ఉంటారంట. దేవుడు కూడా దీర్ఘశాంతుడు అని వాక్యం సెలవిస్తుంది. అయితే శాశ్వత శాంతుడైతే కాదండోయ్, దీర్ఘశాంతం కలిగిన వాడే. ఒకవేళ శాశ్వత శాంతుడు అని అంటే అది వేరొచ్చేది. ఖచ్చితంగా అయితే మరి శాశ్వతమైన శాంతుడు కాదు కనుక ఖచ్చితంగా మిమ్మల్ని శిక్షించే ఒక పీరియడ్ ఉంటుంది. అది అప్పుడు తీర్పులోకి వచ్చి శిక్షించబడతారు. జాగ్రత్త. దేవుడు దీర్ఘశాంతం కలిగిన వాళ్ళే మనం ఏం చేసినా నడుస్తుంది అనే ఉద్దేశము మానుకోవాలి. తర్వాత దయాలుత్వము, దయ చూపించేటువంటి లక్షణం కలిగి ఉండాలి. దయ చూపించాలి, దయ చూపించాలి. ఎవరెవరు ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని దయ చూపించాలి. కొంతమంది మరి జ్వరాలు వచ్చి భార్య పండుకుంటే దయ చూపించరు. భర్త అలసిపోయి వచ్చి ఏదో చిరాకు పడితే, లేదంటే ఏదైనా అంటే కూడా వారి పట్ల వారున్న పరిస్థితులను పట్టించి వారి పట్ల దయ చూపించరు. ఆ తర్వాత మరి ఆపరేషన్ చేయించుకొని, లేదంటే ఎవరో ఒకరు డబ్బు అవసరత కలిగి ఉన్నప్పుడు వారి పట్ల కూడా దయ చూపించరు అనమాట. యాక్సిడెంట్లు అయినప్పుడు కూడా వాళ్ళ పరిస్థితిని పట్టించి దయ చూపించరు, కఠినంగా ఉంటారు. కానీ దేవుని యొక్క ఆత్మ ఫలములో దయ చూపించే తత్వం ఉంది. దయ చూపించాలి. అప్పుడే నువ్వు ఆత్మ సంబంధమైన ఆత్మ ఫలాన్ని కలిగి క్రియలు చూపిస్తున్నావని లెక్క. తర్వాత మంచితనం, మంచిగా ఉండాలి. మంచితనం అంటే సాక్ష్యం సంపాదించుకోవటం. అంటే ఒకరు ఏదైనా నీ గురించి సాక్ష్యం చెప్పినప్పుడు ఏం చెప్తారంటే, నీ యొక్క సాక్ష్యాన్ని చెప్పినప్పుడు అందులో నువ్వు ఆ మంచితనాన్ని బట్టించి కూడా నీకు సాక్ష్యం రావాలి. నీ యొక్క క్రియలన్నింటిని బట్టించి కూడా నీకు మంచితనం కలిగినటువంటి బిడ్డ అని సాక్ష్యం రావాలి. విశ్వాసపు స్థాయి కూడా పోరాటము ద్వారా దేవుని యందు నమ్మకం ఉంచి ముందుకు సాగినప్పుడు నీకు విశ్వాసం కలిగి ఉంటావు. దేవుడు నమ్మదగిన వాడని ఆయన మీద భారం వేసి ఆలోచించకుండా ఎన్ని ఇబ్బందులున్నా సమస్యలున్నా ముందుకెళ్తావు. విశ్వాసం అనేది పరీక్షించబడుతున్నప్పుడు కూడా స్థిరంగా ఉంటావు, చంచలంగా ఉండవు. విశ్వాసమును పట్టుకొని మరి దేవునికి ఇష్టంగా బ్రతుకుతావు. అలా తర్వాత సాత్వికము. సాత్వికం అంటే చాలా తగ్గింపు గుణము, తగ్గించుకోవటము. ఎంత స్థాయిలో ఉన్నా మరి వాళ్ళలో తగ్గింపు కలిగి ఉంటుంది. అంటే చూడండి, ఇప్పుడు కొంచెం ఒక కారు కొన్నాము, ఒక ఇల్లు కొన్నాము, ఒక వస్తువు ఎవరికి లేనిది మన ఇంట్లో ఉంది అన్నప్పుడు మరి ఎక్కడికి వెళ్ళినా అది నీకు కనిపిస్తుంటుంది అనమాట. అది ఎక్కడికి వెళ్ళినా అది నీ బాడీ లాంగ్వేజ్లో చూపిస్తూ ఉంటావు అనమాట. ఒక డిగ్నిటీగా, ఒక మెయింటెనెన్స్గా అట్లా చూపిస్తూ ఉంటావు. అయితే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అవి నీకు గుర్తు రాకూడదు. నువ్వు ఎక్కడ ఉన్నా వాటిని పట్టించి నువ్వు నీ శరీరంలో కానీ మనసులో కానీ అతిశయించకూడదు. అలాగా ఉండాల. సాత్వికము అనేటువంటి లక్షణము తగ్గింపుకు గుర్తు. తగ్గింపు కలిగి ఉండాలి. తగ్గింపుకొని యేసయ్య సాత్వికుడై దీన మనసుడై వచ్చినాడు అని వాక్యం సెలవిస్తుంది. ఆయన రాజయ్యుండి కూడా, మహిమ కలిగిన రాజయ్యుండి కూడా, మహోన్నతుడైన దేవుడై ఉండి కూడా, ఆకాశమందున్న కూడా ఆయన తగ్గించుకొని సాత్వికుడై గాడిదను గాడిద పిల్లనెక్కి వచ్చిన వాడుగా ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుడు మన యేసయ్య. తర్వాత ఆశా నిగ్రహము, నిగ్రహ శక్తి కలిగి ఉండాలి. నిగ్రహ శక్తి ఉండదు. చాలామందికి టెంప్ట్ అయిపోతూ ఉంటారు. ఏదైనా చూస్తే కొనాలనుకుంటారు, ఏదైనా కావాలంటే వెళ్తుంటారు. ఏదైనా వాళ్ళు తట్టుకోలేరు అనమాట, నిలవలేరు, కంట్రోల్ చేసుకోలేరు. డబ్బులు లేకపోయినా అప్పులు పెట్టి కొనుక్కుంటారు, కంట్రోల్ చేసుకోలేరు. ఇప్పుడు డబ్బు లేదు కదా నేను కొనొద్దులే, ఇప్పుడు డబ్బు లేదు కదా నేను తినొద్దులే, ఇప్పుడు డబ్బు లేదు కదా నేను ఇప్పుడు దీనికి దూరం అవుదాంలే, ప్రార్థన చేద్దాం, అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. లేడికి లేచిందే పరుగు అని అంటుంటారు చూడండి, అలాగా తొందరగా వెళ్ళి పోతూ ఉంటారు. అలా కాదనమాట. ఆశ నిగ్రహం, ఆశ ఉంటుంది, అది కొనుక్కోవాలని, అది వేసుకోవాలని, అది పొందాలని, అది నాకు ఉండాలని ఆ ఆశ ఉంటుంది. కానీ నిగ్రహ శక్తిని కలిగి ఉండటం అనేది కూడా దేవుడి ఆత్మఫలములలో ఒకటి, ఆశా నిగ్రహం. అటువంటి నిగ్రహ శక్తి కూడా నువ్వు కలిగి ఉండాలి. ఆత్మ సంబంధమైన బిడ్డలు ఆత్మ ఫలముతో నింపబడతారు. ఆ ఆత్మ ఫలము కలిగిన వాళ్ళు ఆ ఫలమును బయటికి క్రియల ద్వారా కనపరుస్తారు. ఇవన్నీ కూడా కనపరుస్తూ దేవునికి సాక్షిగా లోకంలో నీవు యేసయ్యను నమ్మిన తర్వాత బ్రతకాలి. అప్పుడే నువ్వు ఆత్మ సంబంధివి. ఆత్మ సంబంధమైన ఫలం ఫలించటం ద్వారా నువ్వు పరలోక రాజ్యానికి చేరుతావు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. Amen, amen, amen. ఒక చిన్న ప్రార్థన చేసుకుని యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు దయచేయండి. విని విడిచిపెట్టువారు గాక నీ సన్నిధిలో వాక్యానుసారంగా నడుచుకుంటూ నిన్ను సంతోషపరుస్తూ రాకడికై సిద్ధపడే కృపా భాగ్యం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen.